కమలాపురంలో వైద్య విధాన పరిషత్తు అయినప్పటికీ గత ప్రభుత్వంలో మరి కొత్తగా శాంక్షన్ చేసి మరి అన్నీ కూడా సదుపాయాలు ఉన్నప్పటికీ గతంలో ఉన్నటువంటి 1974 నుంచి ఉన్నటువంటి హోమియోపతి సంబంధించి కమలాపురంలో నుంచి ఇది పూర్తిగా మరి బంద్ చేసి పంపించిన పరిస్థితి. ఇక్కడ గతంలో ఉన్నటువంటి డాక్టర్ జాకీర్ హుసేన్ సార్ ఉన్నప్పుడు 80 నుంచి 120 మంది ఓపీలు ఉండే పరిస్థితి. దీంతోపాటు కూడా కంటి సంబంధించి కూడా గతంలో మరి ఇక్కడే మరి వైద్య పరీక్షలతో పాటు మరి కంటి అద్దాలు కూడా ఇక్కడే ఇచ్చిన పరిస్థితి. దాంతోపాటు పంటి సంబంధించి డాక్టర్ కూడా మొన్నటి వరకు ఉన్నప్పటికీ వారానికి కేవలం 2 సార్లు వచ్చేసే పరిస్థితి. అది కూడా 2 నెలలు అయింది. ఇక్కడ డాక్టర్ గారు లీవ్ పెట్టడంతో అవి కూడా సేవల్ని పూర్తిగా బంద్ అయినాయి. 8 మంది ఇక్కడ స్టాఫ్ నర్స్ ఉండాల్సింటే మన నలుగురు మాత్రమే ఉన్నారు. ఇద్దరు జాయిన్ కాకుండా కోర్టు ఆర్డర్ తీసుకొని వచ్చారు. అది కూడా ఏడాది పూర్తి అయింది. కోర్టు ఆర్డర్ కూడా ఇంతవరకు జాయిన్ అయింది లేదు, కొత్త వాళ్ళని ఇక్కడ తెచ్చిన పరిస్థితి లేదు. మరి ఏఎన్ఎంలు కానీ మిగతా కూడా అన్ని పరిస్థితి ఇట్లే ఉన్నాయి. ఈ నెల మొదటి వారంలో కలెక్టర్ గారు కలిసి పూర్తిగా క్షుణ్ణంగా తెలియజేయడం జరిగింది. అయినప్పుడు కూడా కలెక్టర్ గారు ప్రయత్నం చేయలేదు. ఇంతవరకు స్థితిగతులు కూడా ప్రతి అన్ని నిత్యము డాక్టర్లకు, లోకల్ ప్రజాప్రతినిధులకు అందరూ చెప్తున్నా కూడా ఇక్కడ చలనం లేకపోవడంతో కేవలం ఒక 10 రోజులు టైం ఇస్తున్నాం కలెక్టర్ గారికి, డెడ్ లైన్ పెట్టి 10 రోజుల వరకు సమస్య పరిష్కారం కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి నరేంద్ర రెడ్డి రామాంజలి గారి ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు రవీంద్ర రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు అవినాష్ గారితో పాటు జిల్లాలో శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులతో పాటు మరి ఇక్కడ అందరినీ ప్రజలను, రాజకీయ పక్షాలను మరి అందరినీ కలుపుకొని, ప్రజా సంఘాలను కలుపుకొని, వర్తకులను పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నా కార్యక్రమం కానీ ఆందోళన చేసేదానికి సిద్ధంగా ఉన్నాం.